జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్. ఓం శ్రీమాత్రే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ దత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ దత్తుల్యం రామనామ వరానమే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ దత్తుల్యం రామనామ వరానమే. శ్రీరామచంద్రుడే పెళ్లి కుమరుడు, సిరులొలికే సీతమ్మే పెళ్లి కూతురు. శ్రీరామచంద్రుడే పెళ్లి కుమరుడు, సిరులొలికే సీతమ్మే పెళ్లి కూతురు. అందాల రాముని అపురూప జానకి, అందాల రాముని అపురూప జానకి, జరిగేటి పరిణయం జరిగేటి శుభదినం, పరిణయం జరిగేటి శుభదినం. శ్రీరామచంద్రుడే పెళ్లి కుమరుడు, సిరులొలికే సీతమ్మే పెళ్లి కూతురు. పచ్చనైన పందిళ్ళు నింగికెగసెను, చక్కనైన పీటలు భూమి నిండెను. పచ్చనైన పందిళ్ళు భూనింగికెగసెను, చక్కనైన పీటలు భూమి నిండెను. సన్నాయి మ్రోగెను సంతోషమాయెను, ఆనంద జలదిలో అందరూ మునిగిరి. శ్రీరామచంద్రుడే పెళ్లి కుమరుడు, సిరులులికే సీతమ్మే పెళ్లి కూతురు. అందాల రాముని అపురూప జానకి, అందాల రాముని అపురూప జానకి, జరిగేటి శుభదినం. శ్రీరామచంద్రుడే పెళ్లి కుమరుడు, సిరులొలికే సీతమ్మే పెళ్లి కూతురు. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ.